హాయ్ హలో అందరికీ, welcome back to our channel. So ఈరోజు వచ్చేసరికి ఎగ్ జున్ను అనమాట, ఎగ్ పుడ్డింగ్ అంటారు కదా. సో ఇక్కడ నేను కొంచెమే చేద్దామని ఒక చిన్న పాల ప్యాకెట్ తీసుకున్నాను. అందులో కూడా మొత్తం పాలు యూజ్ చేయలేదు, సగం పాలు మాత్రమే యూజ్ చేశాను. ఒక ఎగ్ తీసుకొని అండ్ షుగర్ ఒక four to five spoons add చేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంటే యాడ్ చేసుకోండి. మా బాటిల్ జస్ట్ చేసినప్పుడే పగిలిపోయింది, అందుకని యాలక్కాయలు ఇంకా షుగర్తో ఇలా మిక్స్ ఆడించి పౌడర్ అనేది యాడ్ చేసుకున్నాం అనమాట. సో యాలక్కాయలు అయితే ఎక్కువ యాడ్ చేసుకోండి, వెనిలా ఎసెన్స్ ఉన్నా ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఎగ్ స్మెల్ వస్తుంది కదా. సో బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు క్యారమెల్ కోసం షుగర్ అండ్ తక్కువ వాటర్ వేసి ఇలా క్యారమలైజ్ చేసి ఒక ఎందులో అయితే మనం పుడ్డింగ్ చేసుకుంటామో అందులో వేసి ఇలా మొత్తం ప్లేట్ అంతా అయ్యేలా చేయండి. నెక్స్ట్ ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిల్క్ని వడకడేసుకొని ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాయిలింగ్ మెథడ్ యూస్ చేయాలన్నమాట. సో ఇలాంటి పెద్ద పెద్ద పాత్ర లాంటిది పెట్టుకోండి. పక్కనున్న స్టవ్ది తీసి స్టాండ్ దీని లోపల పెట్టండి. వాటర్ యాడ్ చేయండి ములిగేంత వరకు. దానిపైన ఒక ప్లేట్ అడ్జస్ట్ చేసుకొని ఇది పెట్టి దానిపైన మూత పెట్టేయండి. సో ఇక్కడ ఇలాగా గుచ్చి చూడండి, మనకి ఉడికిందో లేదో తెలుస్తుంది. సో అంటుకోకపోతే ఫోర్క్కి తీసేయండి, అంటుకుంటే మాత్రం ఉంచండి ఇంకాసేపు, థర్టీ మినిట్స్ పట్టుద్ది ఎలాగైనా. సో ఇలా వంచుకోవడమే. వాటర్ అంతా చూసారా ఎలా వచ్చిందో, చాలా టేస్ట్గా ఉంది. ప్లీజ్ తప్పకుండా ట్రై చేయండి. మామూలు జున్నులాగే ఉంది. Please subscribe my channel. Thank you for.